కాబట్టి ఏపీలో ఏమి వచ్చిన రెండు వేల పదకొండులో సెన్సేషన్ ప్రకారం తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలంగాణ మాల స్టూడెంట్ జోఎస్సీ మాల ఫెడరేషన్ నాయకులు అన్నారు ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాల విద్యార్థి సంఘాల నాయకుడు మాంతల భాస్కర్ మాట్లాడుతూ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ నివేదిక ఇవ్వడం సరికాదన్నారు షమీం అఖతర్ ఏకసభ్య కమిషన్ నివేదిక తప్పుల తడాకల ఏకపక్షంగా ఉందన్నారు రాష్ట్రంలో రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పదేండ్లు అవుతున్నా ఇంకా ఉమ్మడి ఏపీ లెక్కలు చూపించడం తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించడమే అవుతుందన్నారు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకోవాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో చెప్పలేదన్నారు అలాంటప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి ఎంపరికల్ డేటా సేకరించకుండా నివేదిక ఇవ్వడం అన్నం అన్నారు రెండు వేల నాలుగులో వర్గీకరణను కోర్టు కొట్టివేసిన విధంగా ఈ అంశాన్ని కూడా కోర్టు కొట్టివేస్తుంది అన్నారు గణన జరిగిన తర్వాతనే వర్గీకరణ చేయండి మాకు వన్ పర్సెంట్ కావాలంటే దేశవ్యాప్తంగా లెక్కలు చేయాలని చెప్పేసి ఇక్కడ ముఖ్యమంత్రికి చెప్పి మీరు వెంటనే మీ సొంత అన్న నరేంద్ర మోడీ గారు కాబట్టి మీరు మద్దత తీయడం వల్లనే అధికారంలో ఒక అని చెప్పేసి మీరు అంటున్నారు కదా మీ అన్న నరేంద్ర మోడీ దగ్గరికి వెంటనే వెళ్ళి అన్న మా రాష్ట్రంలో లెక్కలు తీసి మాకు ఒక్క వన్ పర్సెంట్ తగ్గింది దయచేసి మీరు వెంటనే లెక్కలు తీసి ఆ వన్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి అని ఆయన బతిలాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని చెప్పదలుచుకున్నా ముఖ్యంగా ఆయన బైన్ల వాళ్ళ ఉపకూలమైన బైన్ల కమ్యూనిటీకి సంబంధించిన కడియర్ సిహర్ని తిట్టాడు వాళ్ళు మాదిగా కాదన్నాడు అదేవిధంగా మోచి కమ్యూనిటీ దామోదర్ రాజనరసింహను మా మాదిగా కాదని చెప్పాడు మరి ఈ రోజు మాల అనుబంధ కులం ఉన్నటువంటి మాల నేత కాని కులాన్ని మీ కులంలో నిజంగానే మాల నేత కాని అనుకుంటే మీ యొక్క గ్రూప్ లో పెట్టుకోండి కానీ మా అనుబంధ కులాన్ని మా మీదనే రెచ్చగొట్టే విధంగా మాలలు ద్రోహులుగా దోషులుగా అన్ని మా అవకాశాలు పొందారని ఒక వెంకటేష్ నేత అనే అటువంటి ఈ యూనివర్సిటీని చదువుకున్నాడు ఆయనకి ఏ అవగాహన ఉందో మాకు తెలియదు కానీ అటువంటి వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టించారు ఈరోజు మీ ఉపకులమైనటువంటి మోచి కమ్యూనిటీ మీ మాదిగలతో ఉంటే మమ్మల్ని దోచుకుంటారు మేము మీతో ఉండం మాకు ప్రత్యేకమైన గ్రూప్ కావాలని చెప్పేసి వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు దీనికి పరిష్కారం ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే దళితుల మధ్యల సమస్య పరిష్కరించాలనుకుంటే మీరు యుద్ధ ప్రాతిపదికన కేంద్రంకి స్కూల జనగణన చేయమని చెప్పేసి అని మీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపండి ఆ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కల ప్రకారం డెబ్బై లక్షల మందికి ఇరవై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది ఆ రిజర్వేషన్ ని మా కులాలకు పంపిణీ జరగాలని చెప్పేసి అని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా మేము